హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియో స్టవ్ గురించండి. నేనైతే 4 burners auto ignition Crompton use చేస్తున్నాను. అయితే మొన్న నేను రీసెంట్గా ఏ షింక్ పెట్టించుకోవాలి అని ఒక వీడియో పెట్టాను కదండి. సో దాని గురించి చాలా కామెంట్స్ వచ్చాయి. ఇంకా ఇంట్లో ఉన్న మీరు వాడుతున్న వాటి గురించి కొంచెం మాకు చెప్పండి, కొత్తగా కొనుక్కునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇవాళకి కుదిరింది. సో దీని గురించి మీకు చాలా విషయాలు చెప్పాలి. సో ఈ స్టవ్ వచ్చేసి నేను ఒక 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నానండి. అయితే ఇది తీసుకోవాలా వద్దా, ఎస్పెషల్లీ గ్లాస్ టాప్ ఉన్న స్టవ్స్ మనం యూజ్ చేసుకోవచ్చా, మన ఇండియన్ కుకింగ్కి సెట్ అవుతుందా లేదా, ఇంకా ఆటో ఇగ్నిషన్ ఎలా వర్క్ చేస్తుంది, దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. సో అంతకంటే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఇటువంటి మంచి మంచి వీడియోస్, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈ స్టవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నాకు స్లాబ్ కట్ చేయకుండా, నాకైతే హాబ్ అంటే చాలా ఇష్టం అండి. కిచెన్ హాబ్ అనేది పెట్టించుకుందామని ఇల్లు కట్టించుకున్న దగ్గర నుంచి అనుకుంటున్నాను అనమాట. అయితే కిచెన్ హాబ్ పెట్టించుకోవడం వల్ల చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయని నేను యూట్యూబ్లో చాలా రివ్యూస్ చూశాను, ఇంకా ఆల్రెడీ యూస్ చేస్తున్న వాళ్ళు కూడా చెప్పారనమాట. సో ఏమవుతుందంటే కిచెన్ హాబ్ పెట్టించుకోవడం వల్ల క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా టైం టేకింగ్, అండ్ మనం ఎప్పుడైనా దాన్ని తీసి క్లీన్ చేసుకోవడానికి అవ్వదు, మళ్ళీ సర్వీస్ వాళ్ళు రావాలి. సో ఒకవేళ వాటర్ అది పడినా, పాలు పొంగిన కింద వుడ్ వర్క్ చేస్తాం కదా కబోర్డ్స్కి, సో అదంతా కూడా మనకి మొత్తం పాడైపోతుందని నేను కిచెన్ హాబ్కి అయితే నేను వెళ్ళలేదు. కానీ నాకు అది చాలా ఇష్టం అనమాట. సో కిచెన్ హాబ్ గురించి నేను అదే స్లిమ్ ఫిట్లోని అదే మోడల్లో చూసినేటప్పుడు నాకు ఆన్లైన్లోని యూట్యూబ్లోని ఇది తగిలిందనమాట. ఇది వచ్చేసి క్రాంప్టన్ సూపర్ స్లిమ్. మనకి గ్యాస్ గట్టు మీద అంటే కౌంటర్ టాప్ మీద కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. మనం ఈ స్లాబ్ అనేది కట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇది చాలా స్లిమ్గా ఉంటుందన్నమాట. కౌంటర్ టాప్ మీద చాలా లుక్ వచ్చేస్తుంది ఇది పెట్టడం వల్ల. అండ్ ఇప్పుడు నేను నానో వైట్ వేయించుకున్నాను కదా, నాకు ఈ బ్లాక్ అనేది సో చాలా బాగా నచ్చింది. అయితే నేను అందుకనే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మేము తీసుకునేటప్పుడు 22,000 ఉందండి. మేము బయటే తీసుకున్నాం, ఆన్లైన్లో తీసుకోలేదు. యాక్చువల్గా అమెజాన్లో కూడా ఉంది, కానీ మేము అమెజాన్లో వాటిల్లోని తీసుకోలేదు. అంటే మనకి సర్వీసింగ్ అండ్ పీస్ ఎలా వస్తుందో మనకు తెలియదు కదా, డ్యామేజ్ అవి అవుతాయేమోనని మన కళ్ళతో మనం చూసి తీసుకుందామని చెప్పి బయట నేను షోరూంలోనే తీసుకున్నాను అనమాట. అయితే ఇది తీసుకున్నాను, దీనివల్ల నేను చాలా డ్రాబ్యాక్స్ ఫేస్ చేశానండి.
ఒకటి కాదు రెండు కాదు, ఇందులో చెప్పాలంటే టోటల్గా డ్రాబ్యాక్సే. అండ్ మన ఇండియన్ కుకింగ్కి అండ్ మనం చేసే వంటలకి అస్సలు సెట్ కాదనమాట ఇది. ఏదో స్టైల్గా ఓన్లీ టీ కాఫీ వేడి చేసుకొని, అంటే వర్కింగ్ ఉమెన్స్కి లేదంటే ఒక పూట వంట చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ స్టవ్ అని చెప్పొచ్చు. మనకైతే అసలు సెట్ అవ్వదు. సో నేను తీసుకుని ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ చెప్పే కన్నా ముందు అసలు దీని బెనిఫిట్స్ చెప్తాను. ఎందుకంటే 4 burners, auto ignition మనం లైటర్తో వెలిగించాల్సిన అవసరం లేదు, మ్యాచ్ బాక్స్ కానీ దేనితోని వెలిగించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇలాగా ఆటో ఇగ్నిషన్ అనమాట, ఆన్ చేస్తే ఆన్ అయిపోతుంది. అయితే ఇంకా చెప్పాలంటే 4 burners కదా, మనం వంట కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనే థాట్ ప్రాసెస్తో ఉంటాం అనమాట. సో అందుకని నేను ఇది ప్రిఫర్ చేశాను. అయితే తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, తీసుకునేటప్పుడు మనకి డ్రాబ్యాక్స్ షోరూమ్ వాళ్ళే కాదండి, ఎవ్వరు చెప్పరు, ఏ షోరూమ్ వాళ్ళు చెప్పరు. అన్ని మంచిగా దాంట్లో ఉన్న బెనిఫిట్స్ చెప్తారు తప్ప డ్రాబ్యాక్స్ అనేది అస్సలు చెప్పరు. యూట్యూబ్లో కూడా నేను చాలా రివ్యూస్ చూశాను. ఆ రివ్యూస్లో కూడా ఎక్కడ నాకు దీంట్లో డ్రాబ్యాక్స్ అనేది ఎవరు చెప్పలేదు. సో అందుకనే నేను బ్లైండ్గా వెళ్ళిపోయాను ఈ స్టవ్కి. అయితే దీంట్లో డ్రాబ్యాక్స్ అయితే ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాలు పొంగాయి అనుకోండి, మొత్తం ఈ బర్నర్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని బర్నర్ని నార్మల్ స్టవ్, స్టీల్ స్టవ్ అనుకోండి, మనం నీళ్లు పోసేసి చక్కగా స్టీల్ పీచు పెట్టో ఏదో ఒకటి పెట్టి రుద్దేస్తాము, బర్నర్ని పిన్నిస్ పెట్టి పొడి చేస్తే ఆ హోల్స్ అన్ని కూడా నార్మల్ అయిపోతాయి, చక్కగా ఫ్లేమ్ బాగుంటుంది. కానీ ఇందులో పాలు పొంగిన తర్వాత అసలు ఈ బర్నర్కి మన పిన్నీస్ అనేది అసలు సెట్ అవ్వదు. దానికి వాళ్ళు చాలా సన్నగా అసలు ఇన్విజిబుల్ అనమాట, కనిపించకుండా ఉన్న ఒక తీగ లాంటిది పెట్టి క్లీన్ చేస్తారు. అది కూడా నాకు స్టార్టింగ్ లో తెలియలా. 1 year మనకి సర్వీసింగ్స్ అవి ఉంటాయి కదా, ఒక అతను వచ్చినప్పుడు అదొకటి నాకు ఇచ్చి వెళ్ళారనమాట. సో ఎప్పుడు పాలు పొంగినా కూడా ఈ నాబ్స్ అనేది నేను అది పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ స్టవ్ని వేడిగా ఉన్నప్పుడు అస్సలు మనం వాటర్ పోయకూడదు, క్లాత్ పెట్టి కూడా తొడవకూడదు. మనం వంట అంతా చేసేటప్పటికి ఎలాగో 4 burners ఉన్నాయి కదా అని 4 burners use చేస్తాం కదా, సో మొత్తం కూడా వేడైపోతుంది ఇదనమాట. చాలా హీట్ ఎక్కిపోవడం వల్ల కొంచెం తడి తగిలినా వాటర్ చల్లనీళ్ళు పడినా కూడా ఇది గ్లాస్ అనేది పగిలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. రీసెంట్ కాలంలో అంటే నేను ఒక 3 to 4 months టైంలోనే యూట్యూబ్లో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఇళ్లల్లోని, నార్మల్ యూట్యూబర్స్ ఇళ్లల్లోని ఈ గ్లాస్ కుక్ టాప్ అనేది పగిలిపోవడం, పేలిపోవడం విన్నాను. అది విన్న దగ్గర నుంచి నాకు కూడా టెన్షన్ పట్టుకుంది, ఎప్పుడు ఎలా అవుతుందో ఎలా ఉంటుందో అని. సో బట్ బాగానే ఉంది, పర్వాలేదు ప్రస్తుతానికైతే ఓకే.
సో ఇంకా దీంట్లో ఉన్న డ్రాబ్యాక్స్ ఏంటంటే ఆటో ఇగ్నిషన్ వర్క్ చేయట్లేదండి, బ్యాటరీ అయిపోయింది. సో బ్యాటరీ మార్చాలంటే ఈ స్టవ్ లిఫ్ట్ చేసి దీని వెనక లోపల ఉన్న బ్యాటరీ ఆ సిస్టమ్ ఉంటుంది కదా, సో దాన్ని మార్చుకోవాలి. అది మన వల్ల అయితే కాదు. ఇంట్లో మగవాళ్ళకి చెప్తే మగవాళ్ళు ఒకవేళ చేయగలిగితే చేస్తారు, వాళ్ళు కూడా ఇంకా చేయలేరు అంటే మనం కంపల్సరిగా టెక్నీషియన్ని పిలుచుకోవాల్సిందే. మనమైతే ఇది లిఫ్ట్ చేయలేం, చాలా బరువు ఉంటుందన్నమాట. అండ్ క్లీనింగ్ అనేది చాలా తలకాయ నొప్పండి. మనకి చెప్పాను కదా, ఇగోండి ఈ బర్నర్స్ మీద ఏదైనా పడ్డాయి, పాలే కాదండి, ఏది పొంగినా కూడా అంత తొందరగా క్లీన్ అవ్వదు. నాకు 1 ఇయర్కే ఇది చాలా స్ట్రక్ అయిపోయింది. అంతే అయితే మీరు అనొచ్చు పొంగకుండా చేసుకోవచ్చు కదా అని. మన ఇండియన్ కుకింగ్లో చేసే మన దీనికి పొంగకుండా చేసుకోవడం అనేది చాలా కష్టం అండి. టీ పొంగుతుంది, పాలు పొంగుతుంది, పప్పు సాంబార్ ఏదో ఒకటి పొంగుతూనే ఉంటుంది కంపల్సరిగా. అండ్ ఫ్లేమ్ విషయానికి వస్తే ఇది వచ్చేసి మన బిర్యానీ హండీలు అవి పెట్టుకోవడానికి. అయితే దీని మీద ఏదైనా పెద్ద గిన్నె పెట్టామనుకోండి, ఇంకా ఈ పొయ్యిని వాడటానికి అసలు అవకాశం ఉండదు, ఎందుకంటే ఇది మొత్తం కవర్ చేసేస్తుంది. సో ఈ పొయ్యి వాడినప్పుడు ఈ పొయ్యి వాడటానికి అస్సలు లేదు. Same at the same time అదే ప్రాబ్లము ఇటువైపు కూడా. ఈ బర్నర్ వాడినప్పుడు ఈ వెనక ఉన్న బర్నర్ అసలు వాడలేము, వాడటానికి దాని మీద ఏం పట్టదు కూడా. జస్ట్ నార్మల్గా కుక్కర్లు మూకుళ్ళు చిన్న చిన్నగా ఉన్న పడతాయి తప్ప నాలుగు ఒకేసారి ఇటువైపు బిర్యానీ, ఇటువైపు కర్రీ, ఇంకొక వైపు ఇంకొకటి చేసుకుందాము చేసేస్తాము ఫాస్ట్గా అయిపోతుంది అనుకోవడానికి అస్సలు లేదనమాట. నాకు అది మెయిన్ డ్రాబ్యాక్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు దీని మీద మనం పెద్ద పెద్ద కుకింగ్ యుటెన్సిల్స్ పెట్టామనుకోండి, గిన్నెలు కానీ కుక్కర్ కానీ లేకపోతే దోశ ప్యాన్ పెట్టినప్పుడు ఈ నాబ్స్ అనేది చాలా వేడెక్కిపోతాయండి. నాకు 2-3 సార్లు నేను చేతులు కూడా కాల్చుకునే సందర్భాలు ఉన్నాయి. ఈ నాబ్స్ అనేది చాలా చాలా వేడెక్కిపోతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అదొకటి. నేను ఈ స్టవ్ తీసుకున్న కొత్తల్లో మనకు అంత అలవాటు ఉండదు కదా, సో నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను ఆ నాబ్స్ తోని. అవి వేడెక్కిపోతాయి, మర్చిపోయి టక్కన మన అలవాటులోని నార్మల్ గా పట్టేసుకుని ఆఫ్ చేసేస్తాం కదా, అప్పుడు నా 2-3 సార్లు నేను చేతులు కాల్చుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇందులో బేబీ బర్నర్స్ అంటూ ఏం లేవండి, అన్ని పెద్ద ఫ్లేమే వస్తాయి. ఈ రెండు కూడా ఇంచుమించు ఒకేలాగా ఫ్లేమ్ వస్తాయి, ఒకసారి వెలిగించి చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసి చాలా ఎక్కువ మంట వస్తుందని వాళ్ళు చెప్తారు, కానీ మనకేం అంత సెట్ అవ్వదు. నేను నార్మల్గా ఇది వరకు రోజుల్లో 2 పొయ్యిలు స్టీల్ స్టవ్ వాడతాం కదండి, లక్ష్మి అని గంగా అని పాతవి <laughs> వింటేజ్ స్టవ్లు అనమాట. అలాంటి 2 బర్నర్స్ స్టవ్లోని ఒక బర్నర్ చాలా పెద్దది ఇస్తాడు, ఇంకో బర్నర్ కొంచెం చిన్నది ఇస్తాడు. అందులో ఉన్న పెద్ద బర్నర్ మీద మనం పెద్ద పెద్ద వంటలు చేసేసుకోవచ్చు, పెద్ద కుక్కర్లు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద బిర్యానీలు చేసుకోవచ్చు. అంత పెద్ద మంట ఈ స్టవ్లో మాత్రం పొరపాటున రాదండి, ఇది నార్మల్గా వస్తుంది అంతేను. సో అదొకటి నాకు పెద్ద డ్రాబ్యాక్. ఓకే, అండ్ నెక్స్ట్ దీనికి వచ్చేసి బ్రాండ్ వారంటీ 2 years ఇచ్చారండి. ఇప్పుడు నాకు 1 year అయిపోయింది. ఇప్పుడు నేను ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు నాకు నెక్స్ట్ ఆ వారంటీలో ఏమొస్తాయో తెలియదు. నాకు ప్రాబ్లం ఏంటంటే ఆటో ఇగ్నిషన్ వర్క్ అవ్వట్లేదు, బ్యాటరీ అయిపోయిందా లేకపోతే ఏం పని చేయట్లేదో నాకు తెలియట్లేదు. సో అదొకటి వర్క్ అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఇవి పెడతాం కదండి సపోర్టర్స్, ఈ సపోర్టర్స్ పెట్టిన దగ్గర ఒక చిన్న గ్యాస్ కట్ లాంటిది ఉంటుంది. సో ఇది మాటి మాటికి ఊడిపోతుంది అనమాట. అది ఊడిపోవడం వల్ల ఈ పాన్ సపోర్టర్ అనేది కరెక్ట్గా ప్లేస్ అవ్వట్లేదు, జరిగిపోతూ ఉంటుంది. మనం మూకుడు ఏదైనా పెట్టినప్పుడు కూడా పక్కకు జరిగిపోతూ ఉంటుంది. అవి కూడా మరి కొత్తవి మారుస్తారో మార్చరో నాకైతే తెలియదు. అండ్ ఇంకొకటి మెయిన్ రీజను, ఒక 1 వీక్ నుంచి ఈ రెండో బర్నర్ అనేది ఫుల్ స్ట్రక్ అయిపోయిందండి. అది ఎందుకు స్ట్రక్ అయిపోయిందో కూడా నాకు తెలియదు. యాక్చువల్గా దాంట్లో పాలు కూడా పొంగలేదు రీసెంట్గా, చాలా రోజుల క్రితం పొంగింది, క్లీనింగ్ అయిపోయింది. కానీ ఈ ఆటో ఇగ్నిషన్ పనిచేయట్లేదు అండ్ ఈ నాబ్ అసలు మూవ్ అవ్వట్లేదండి, ఫుల్ స్ట్రక్ అయిపోయింది అనమాట. సో అదొకటి డ్రాబ్యాక్. అండ్ ఇంక ఈ గ్లాస్ అనేటప్పటికి మైక్రో ఫైబర్ క్లాత్ తోని మనం ఏదైనా స్ప్రే చేసేసి లిక్విడ్ స్ప్రే చేసి క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ నేనేం చేస్తున్నానంటే ఈ బర్నర్స్ పెట్టి ఈ పొంగుతాయి కదండి ఇక్కడ మనకి, దీని మీద మాత్రం నేను కొంచెం స్టీల్ పీచే పెట్టి రుద్దేస్తానండి. గ్లాస్ మీద పెట్టి రుద్దను, కానీ దీని మీద స్టీల్ పీచ్ పెట్టి రుద్దితేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. లేకపోతే అసలు అది వదలదు, నాకు అసలు సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. సో ఇదండి నేను తీసుకున్న స్టవ్లో ఉన్న డ్రాబ్యాక్స్. అయితే తీసుకున్న కొత్తల్లోనే మార్చేద్దాము, వేరే పొయ్యి కొనుక్కుందామని చాలా ఉర్రూతలూగాను. సరే చూద్దాము, ఎలాగో తీసుకున్నాం కదా, మళ్ళీ మళ్ళీ తీసుకునే వస్తువు కాదు, వాడదాము, ఎన్ని రోజులు వాడితే అన్ని రోజులు వాడదాంలే అని చెప్పి దాన్ని నెమ్మదిగా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అయితే నాకు రీసెంట్గా పట్టుకున్న భయం ఏంటంటే గ్లాస్ ఎక్కడ పగులుతుందో అన్న ఒక భయంతో కొంచెం అనిపిస్తుంది. కానీ పర్వాలేదండి, నేను వంట చేసిన తర్వాత వెంటనే క్లీనింగ్ అది పెట్టను, మా మెయిడే క్లీన్ చేస్తుంది దీన్ని ప్రస్తుతానికైతే. తనకి కూడా చెప్పేస్తాను, వేడిగా ఉన్నప్పుడు అసలు వాటర్ కానీ క్లాత్ పెట్టి తొడవడం కానీ చేయొద్దని చెప్పేస్తాను అనమాట. కొంచెం చల్లారిన తర్వాతే ఆ ప్రాసెస్ అంతా చేస్తాము. అయితే ఇప్పుడు చాలా మంది తీసుకోవాలనుకునే వాళ్ళు ఆలోచించి తీసుకోండి. మీ కిచెన్ ప్లాట్ఫామ్ ఎంత స్పేస్ ఉంది, ఆ స్పేస్ని బట్టి మీకు అది సెట్ అవుతుందా లేదా. అండ్ ఇది పెట్టిన తర్వాత ప్లాట్ఫామ్ ఇరుకవ్వకుండా చూసుకోండి. నాకైతే కొంచెం ఇరుకు అయిపోయిందని అనిపిస్తుంది. నాకు నార్మల్ 2 పొయ్యిలు సరిపోతాయి, కానీ చెప్పాను కదా ఎప్పటి నుంచో నాకు ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని బ్లైండ్గా వెళ్ళిపోయాం అనమాట ఈ స్టవ్ కోసం. సో ఇదనమాట ఇందులోని నాకు Crompton super slim tablet model hob అని ఏదో ఒకటి ఉంటుందన్నమాట దీనికి. కాకపోతే దీంట్లో ఉన్న ప్లస్ ఏంటంటే స్టైలిష్ లుక్ ఉంటుంది, చూడగానే హాబ్ టైప్ ఉంటుంది, ఆ లుక్ బాగుంటుంది, లుక్ వైజ్ అనమాట చాలా బాగుంటుంది. అందుకనే నేను ప్రిఫర్ చేశాను, అంతకుమించి నాకు ఇంకేం అనిపించలేదు. సో అది ఒకవేళ మీరు గానక ఈ సూపర్ స్లిమ్ మోడల్ కానీ లేదంటే గ్లాస్ హాబ్ టైప్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఓసారి యూట్యూబ్లో రివ్యూస్ చూడండి.
ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. ఇంకా చాలా పాయింట్స్ కవర్ చేసా అనుకుంటున్నాను. ఒకసారి నేను నోట్ చేసుకున్నాను, చూసుకుంటున్నాను, ఇంకేమైనా కవర్ చేయలేదేమో ఒకసారి చూస్తున్నాను అనమాట. ఈ గ్లాస్ టాప్ ఒకవేళ పగిలిందనుకోండి, ఇది మొత్తం మార్చాల్సిందే. ఇది కంపెనీ వారంటీలో వస్తుందా రాదా అన్నది ఈరోజు టెక్నీషియన్ వచ్చినప్పుడు అడగాలి, నాకు కూడా కరెక్ట్గా గుర్తులేదు అప్పుడు చెప్పారో లేదో అని. పెద్ద పెద్ద పాత్రలు మనం వండి గబుక్కున స్టవ్ మీద పెడదాం అనుకునేడానికి అస్సలు లేదు, పక్కన పెట్టుకోవాల్సిందే. దీని మీద ఎటువంటి బరువు పాత్రలు పెట్టినా కూడా త్వరగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఎందుకంటే ఇది టఫ్ అండ్ గ్లాస్ కదండి, పగిలిందంటే చాలా రిస్క్ అనమాట. దీని మీద గ్లాస్ టాప్ మీద మనం హార్ష్ కెమికల్స్ ఏమైనా స్ప్రేలు లేకపోతే సోపు ఇలాంటివి ఏమైనా వాడి పీచు పెట్టి రుద్దామంటే స్క్రాచెస్ పడిపోయి లుక్ అంతా పోతుంది. లేదు నార్మల్గా మనం జస్ట్ ఏదైనా లైట్గా ఉన్నది నేనేం చేస్తానంటే విమ్ లిక్విడ్ అండ్ వెనిగరు వాటర్లో మిక్స్ చేసేసి చాలా డైల్యూట్ చేసేస్తాను, చాలా వరకును డైల్యూట్ చేసి దాన్ని స్ప్రే చేసేసి తను మైక్రోఫైబర్ క్లాత్తో తుడిచేస్తుంది అనమాట. అప్పుడు బాగానే ఉంటుంది. అది కూడా హీట్గా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ చేయకూడదు. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానండి. సో ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఇలాంటి స్టవ్ తీసుకోవాలని అనుకునేటప్పుడు కంపల్సరిగా ఇది ఎంత విత్ ఉందో చూసుకొని మనం చిమ్నీ అనేది సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి చిమ్నీ కంపల్సరిగా ఉండాలి. లేదు అంటే ఓపెన్ కిచెన్ అయినా ఉండాలి, లేదంటే మనకి వెంటిలేషన్ బాగుండాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు చూసుకోండి. పాత స్టవ్లు అయితే ఎన్ని రోజులు వాడినా పాడవ్వండి, ఇలాంటివి మాత్రం చాలా త్వరగా పాడైపోతాయి. మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ అనమాట. ఈ గ్యాస్ బర్నర్ అనేది ఇత్తడి వస్తున్నాయండి ఇప్పుడు. నాకైతే ఇది ఇత్తడి రాలేదు, ఐరన్ అండ్ అల్యూమినియం కలిసి వచ్చిందనమాట. ఇదిగోండి, ఐరన్ అల్యూమినియం కలిసి వచ్చింది ఈ గ్యాస్ బర్నరు. ఇత్తడివి చూసానండి నేను చాలా స్టవ్స్కి, అవి చాలా బాగున్నాయి లుక్ వైజ్. అండ్ ఒకవేళ మీరు ఇలాంటిది తీసుకోవాలనుకునేటప్పుడు మీకు మీ దగ్గరలోని నెట్వర్క్, వారంటీ, సర్వీస్ సెంటర్స్ ఉన్నాయా లేదా చూసి తీసుకోండి. ఈ క్రాంప్టన్ అనేది మాకు సర్వీస్ సెంటర్ ఉంది, దగ్గరలోనే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. మనం కాల్ చేసిన 1 or 2 డేస్లో వచ్చేసి మనకి ప్రాబ్లం రెక్టిఫై చేసేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఒకేసారి 4 బర్నర్స్ని వాడినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, చేతులు కాల్చుకుంటాము. ఎందుకంటే ఓకే ఇటు రెండు ఇటు రెండు వచ్చాయి, చాలా గ్యాప్ ఉంది అనుకోవచ్చు, కానీ ఇదంతా కూడా ఈ సర్ఫేస్ అంతా బాగా వేడెక్కిపోతుంది. అదొకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఇంకా కాస్ట్ విషయానికి వస్తే నార్మల్ స్టవ్ల కన్నా ఇది చాలా రేట్ ఎక్కువ అండి. ఇప్పుడు నార్మల్ మనకి స్టీల్ లేదంటే గ్లాస్ కూడా ఆటో ఇగ్నిషన్ ఉండడం వల్ల ఇది ఎక్కువ రేటు, అండ్ స్లిమ్ ఫిట్ వల్ల కూడా ఎక్కువ రేట్ అండి. ఇప్పుడు రేట్ తగ్గిపోయింది, అమెజాన్లో 16,000 ఎంతో ఉందన్నమాట.
ఒకసారి చెక్ చేయండి, కుదిరితే లింక్ కూడా ఇస్తాను నేను డిస్క్రిప్షన్లోని. కానీ ఇంత వాడిన తర్వాత లుక్ వైజ్ ఓకే. నాకు అనిపించింది ఏంటంటే మనం పాత పాత మోడల్స్ వాడాం చూడండి, స్టీల్ పొయ్యిలు రెండే ఉంటాయి, అందులో ఒకవేళ 4 తీసుకున్న ప్రాబ్లం లేదు, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేయచ్చు, సప్ప సప్ప అనిపించింది నాకైతే. సో ఓవరాల్గా వాడుతున్న స్టవ్ గురించి నేను ఫేస్ చేసిన ఇష్యూస్ ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్ కట్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు నేను చెప్పిన దాన్ని కాకుండా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా నెక్స్ట్ ఏ కంటెంట్ మీద వీడియో చేయాలో కమెంట్ చేయండి. అంతే ఈ వీడియో. ఇంకా యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మన వీడియోస్ని షేర్ చేయండి. అంతే వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.